అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. పెండింగ్ బకాయిల చెల్లింపుల ప్రక్రియ మొదలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ మనకు విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి మార్చి 2024 నుండి ఉద్యోగ విరమణ చేసిన పెన్షనర్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన చెల్లింపుల ప్రక్రియ ప్రారంభమైందని, త్వరలోనే పెన్షనర్లకు ప్రభుత్వ చెల్లింపుల సమస్య పరిష్కారం అవుతుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భరోసా ఇచ్చారు. సో యాక్చువల్గా 2024 మార్చి నుండి రిటైర్ అయిన ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి వారి యొక్క పెండింగ్ బిల్లులను చెల్లించేందుకు ప్రభుత్వం కసరత్తు అయితే స్టార్ట్ చేసింది. చెల్లింపుల ప్రక్రియ అయితే మొదలైంది. రాష్ట్ర వ్యాప్తంగా 2024 నుండి ఉద్యోగ విరమణ చేస్తున్న పెన్షనర్ల బకాయిల గురించి ఆదివారం నాడు ఎస్టీపీఏటీ జిల్లా కమిటీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి విజ్ఞాపన అందించగా మంత్రి స్పందించి ఇది రాష్ట్ర వ్యాప్త సమస్యని, పెన్షనర్ల సమస్య పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత క్రమంలో పరిష్కారానికి ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. సో ఇక మంత్రి తుమ్మల నాగేశ్వరరావును కలిసిన వారిలో రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం పరిస పుల్లయ్య, రాయల రవికుమార్ నేతృత్వంలో వీరభద్రరావు, మేరీ యేసుపాదం, రహీముద్దీన్, నారాయణ, ప్రసాదరావు, నాగరాజు, నాగప్రసాద్ తదితరులు ఉన్నారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి మార్చి 2024 నుండి రిటైర్ అయిన వారందరికీ కూడా బకాయిల చెల్లింపుల ప్రక్రియ అయితే మొదలు కాబోతుంది. Thank you.